Hello friends, welcome to Mythri 's world. అందరూ ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు కూడా రోజులాగానే వేడి నీటితో ఈరోజు మొదలైపోయింది. గోరువెచ్చని నీటిని తీసుకుంటున్నాను. తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఈరోజు డీటాక్స్ వాటర్ వచ్చేసి దాల్చిన చెక్క, పుదీనా ఆకులతో నేను చేసుకున్నాను. ఇది చాలా ఫ్లేవర్ చాలా బాగుంది. ఇవి బాగా మరిగించుకొని తర్వాత తీసుకున్నాను. గోరువెచ్చగా అయ్యాక తీసుకున్నాను. చాలా బాగుంది, ఫ్లేవర్ కూడా చాలా ఫ్రెష్గా ఉంది. తర్వాత బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి నేను రాత్రి పెసలు నానబెట్టుకున్నాను. ఒక హాఫ్ కప్పు పెసలు నానబెట్టాను. అలాగే మెంతులు, బాదాము, వాల్నట్, పిస్తా, కిస్మిస్ కూడా రాత్రి నానబెట్టుకున్నాను. ఇవి తర్వాత మర్నాటి ఉదయం ఇవి నానిన తర్వాత చూద్దామండి ఎలా నానాయో. ఈ నానటువంటి పెసలను ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నాను. నేను పెసరట్టు చేద్దామని నానబెట్టాను. పెసరట్టు కోసం చిన్న మిక్సీ జార్ తీసుకొని పెసల్లో వేసుకొని తర్వాత వన్ ఇంచ్ అల్లం ముక్క, పచ్చిమిర్చి, జీలకర్ర, కొద్దిగా సాల్ట్ వేసుకొని వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టిన తర్వాత నేను దీనికి చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఈ రోజు పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ కాకుండా ఉల్లిపాయలతో పచ్చడి చేస్తున్నాను. దానికోసం కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని తర్వాత పండు మిర్చిని వేసుకున్నాను. తర్వాత కొద్దిగా మినపప్పును కూడా వేసాను. మినపప్పు కాస్త ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు ఒక పెద్ద సైజు ఉల్లిపాయలను వేసుకుంటున్నాను. ఇవి కాస్త మగ్గనివ్వాలి. తర్వాత కొద్దిగా వెల్లుల్లి, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని కాస్త మగ్గనివ్వాలి. ఇది మగ్గిన తర్వాత మనం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకునేటప్పుడు కాస్త సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంతే అండి, ఉల్లిపాయ చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను పెసరట్టు వేసుకుంటున్నాను. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడెక్కాక ఒక రెండు గరిటెల పిండి వేసుకొని పెసరట్టు వేస్తున్నాను. ఈ పెసరట్టు పైన కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను నేను. తర్వాత సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని బాగా కాల్చుకోవాలి. కొంచెం దూరగా కలర్ రంగు వచ్చే వరకు వే కాల్చుకోవాలి. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. నాకు బాగా నచ్చుతుంది పెసరట్టు. నేను అందుకే ఇది ఎక్కువ తీసుకోవడానికి ఇష్టపడతాను. ఇంకా అంతేకాకుండా ప్రోటీన్ కూడా ఉంటుంది కాబట్టి నేను ఎక్కువగా ఇష్టపడతాను దీన్ని. అంతే అండి, ఇది ఎర్రగా కాల్చుకోవాలి. కాల్చుకొని మనం దీన్ని ప్లేట్లోకి తీసుకుందామండి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత దీన్ని ఉల్లిపాయ చట్నీ చట్నీతో సర్వ్ చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. చూడండి ఎంత బాగా క్రిస్పీగా వచ్చాయి, మెత్తగా కూడా రాలేదు, చాలా బాగా వచ్చాయి. పలచగా వేసాను కాబట్టి బాగా వచ్చాయి. మందంగా వేసుంటే మెత్తగా ఉండేది, ఉడకదు. కానీ పలచగా వేసాను కూడా చాలా టేస్టీగా ఉంది. అలాగే బ్రేక్ఫాస్ట్లోకి నట్స్ని కూడా పెట్టుకున్నాను. తర్వాత ఉల్లిపాయ చట్నీతో టేస్ట్ చేశాను, చాలా టేస్టీగా ఉంది. తర్వాత నేను ఈరోజు కూర వచ్చేసి బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ఇనుప కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు వేసుకొని పచ్చిమిర్చిని కూడా వేసుకుంటున్నాను. సరిపడాని పచ్చిమిర్చిలు ఇప్పుడే వేస్తున్నాను. ఇవి వేసుకుని కాస్త ఫ్రై చేసుకోవాలి. మంచి రంగు మారేంత వరకు, వీటిని పచ్చి పచ్చిదనం అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయల తరుగును వేసుకుంటున్నాను నేను, అంటే ఉల్లికాడల తరుగును వేసుకుంటున్నాను. ఇది కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను. వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు స్లో మంట మీద కలుపుకోవాలి. నేను ఎప్పుడు కూడా బెండకాయ ముందు వేసిన తర్వాత ఇవన్నీ వేస్తాను, కానీ ఈరోజు ముందు ఇవన్నీ వేసేసి తర్వాత బెండకాయ వేస్తున్నాను. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా వెల్లుల్లి మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. దాన్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. నేను అల్లం వేయట్లేదు, ఓన్లీ వెల్లుల్లి మాత్రమే వేసాను. ఈ ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి వేసాను. ఎప్పటిలా కాకుండా ఈరోజు కొంచెం వేరేగా చేస్తున్నాను. కొద్దిగా పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. పోపు అంతా కూడా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఈ సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. లేదంటే బెండకాయ అంతా జిగురుకి అంటుకుపోతుంది. తర్వాత కొద్ది కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. సరిపడేంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత సరిపడేంత కొత్తిమీర ఆకును వేసుకుంటే బెండకాయ ఫ్రై రెడీ అయిపోతే చాలా ఈజీగా అవుతుంది. తర్వాత మజ్జిగ పులుసు చేస్తున్నాను. అదే సల్లచారు అంటాం మేము, లేదా మజ్జిగ పులుసు అనొచ్చు. పెరుగు తీసుకొని బాగా చిలికి అందులో ఆవపిండి, సరిపడేంత ఉప్పు, తరిగిన సన్నని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక మూడు పచ్చిమిర్చిని తీసుకొని కాల్చుకోవాలి. బాగా కాల్చుకున్న తర్వాత వీటిని రోట్లో వేసుకొని బాగా దంచుకోవాలి. కొద్ది కాస్త ఉప్పు వేసి దంచుకొని దీన్ని మజ్జిగ లోపల మనం బాగా కలుపుకోవాలి. కారం సరిపోతుంది దీనికి. తర్వాత పోపు వేసుకుందాము. పోపు కోసం ఒక చిన్న కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసి బాగా హీట్ చేసుకోవాలి. బాగా కడాయిలో ఆయిల్ వేడి వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మిరప గింజలు ఇలా ఒక్కొక్కటిగా వరుసగా వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత దంచి ఉన్న ఉంచుకున్నటువంటి వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. వెల్లుల్లి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత కాస్త కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఈ కాస్త పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మనం మజ్జిగ లోపల వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి, మజ్జిగ చారు రెడీ అయిపోయినట్టే. అదే సల్లచారు, మజ్జిగ పులుసు రెడీ అయిపోయినట్టే. అంతే అండి. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చివరిగా కొద్దిగా కొత్తిమీరాకు వేసుకుంటే సల్లచారు రెడీ అయిపోయినట్టే. అంతే అండి. లంచ్లోకి ఈరోజు బెండకాయ ఫ్రై, సల్లచారు చూద్దామండి. ఈరోజు లంచ్ ప్లేట్ ఎలా ఉందో చూద్దాం రండి. కీరా ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు, తర్వాత బచ్చలాకు పచ్చడి పెట్టుకుంటున్నాను.
తర్వాత ఈరోజు చేసినటువంటి బెండకాయ ఫ్రై కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. ఇది నాకు చాలా బాగా నచ్చింది, టేస్ట్ చాలా బాగుంది ఈరోజు. తర్వాత నేను ఒక బాయిల్డ్ ఎగ్ తీసుకుంటున్నాను. ఈరోజు ప్రోటీన్ కోసం అని చెప్పి ఒక బాయిల్డ్ ఎగ్ తీసుకుంటున్నాను. అలాగే ఈరోజు చేసినటువంటి సల్లచారు ఒక కప్పు, తర్వాత ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను. అంతే అండి, నా లంచ్ ప్లేట్ రెడీ అయిపోయినట్టే. ఎలా ఉంది? బాగుంది కదా? మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇది చాలా హెవీగా అయిపోయింది. తర్వాత ఈవినింగ్ వచ్చేసి ఒక ప్రీమిక్స్ టీ తయారు చేసుకున్నానండి. ప్రీమిక్స్ మసాలా చాయ్ అంట ఇది. ఒకసారి చూద్దాం, ట్రై చేద్దామని చెప్పేసి ఈరోజు ఒకసారి ట్రై చేశాను. ఇది వేడి నీటితో వేడి నీళ్ళు బాగా మసలు పెట్టుకోవాలి. నీటిని బాగా మసలు పెట్టుకున్న తర్వాత కప్పులో ఆ ప్రీమిక్స్ పౌడర్ వేసేసి హాట్ వాటర్ వేసుకోవాలి, అంతే అండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగుంది. దాల్చిన చెక్క స్టార్ ఫ్లవర్ ఫ్లేవర్తో చాలా బాగుంది. ఓకే, తాగొచ్చు అనిపించింది. ఇందులో పాలు, షుగర్ లాంటివి ఏమి ఉండవు కాబట్టి నేను తాగ తాగగలిగాను. బాగానే ఉంది. ఎప్పుడైనా అప్పుడప్పుడు తాగొచ్చు, రెగ్యులర్గా అంటే ఏమో తెలియదు కానీ ఈ ఫ్లేవర్ బాగానే ఉంది, నేను ట్రై చేశాను. తర్వాత నైట్ డిన్నర్లోకి నేను మేతి చపాతీ చేస్తున్నాను అండి. దానికోసం ఒక చిన్న కప్పు మల్టీగ్రెయిన్ పిండి తీసుకున్నాను. అలాగే మెంతి ఆకు తరుగు సన్నగా తరుక్కుని వేసుకున్నాను. కొత్తిమీర ఆకును కూడా సన్నగా తరిగి వేసుకున్నాను. కొద్దిగా వామును వేసుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయ మిశ్రమాన్ని కూడా వేసుకున్నాను. కొద్దిగా పసుపు, కారము, సరిపడేంత ఉప్పును కూడా వేసుకొని దీన్ని ముందుగా కలుపుకుంటున్నాను. డ్రైగా ఒకసారి కలిపి అంటే పిండికి సరిపోయిందా లేదా ఎలా ఉంది అని ఒకసారి చూసుకుంటున్నాను. ఓకే, ఆకు కొంచెం ఎక్కువైంది కానీ పర్లేదు అని చెప్పేసి వాటర్ వేసుకొని కలుపుకున్నాను. అంతే అండి. ఇవి ఓన్లీ నా కోసమే రెండు చిన్న పుల్కాలు అయ్యేటట్టు చేసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నానబెడదాం అనుకున్నాను, కానీ టైం లేకుంటే వెంటనే చేస్తున్నాను. అయినా బాగానే వచ్చాయి. ఇలా కొంచెం కాసేపు చేతితో ఒత్తుకొని తర్వాత కోలతో చేశాను. ఇది కూడా చాలా బాగానే వచ్చింది. ఏం విరిగిపోవడం కానీ పగిలిపోవడం లాంటివి ఏమి కాలేదు, బాగానే వచ్చింది. పిండి కూడా బాగా నానితే ఇంకా బాగా వచ్చేది, కానీ నానబెట్టలేదు కాబట్టి త్వరగానే చేశాను కాబట్టి అయినా బాగానే వచ్చింది. కొంచెం పిండి ఎక్కువ చల్లుకోవాల్సి వచ్చింది. ఇలా బాగా చేసుకున్న తర్వాత రెండు రెండు చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత వీటిని నేను కాల్చుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి అండి. నేను కొద్దిగా నెయ్యి వేసుకొని కాల్చుకుంటున్నాను. అటు ఇటు రెండు వైపులా కూడా తిప్పుకుంటూ నెమ్మదిగా మీడియం మంట పెట్టుకొని నెమ్మదిగా కాల్చుకొని మాడిపోకుండా చాలా నెమ్మదిగా కాల్చుకుంటున్నాను. బాగా కాలింది. కాలిన తర్వాత తీసుకున్నాను. చూడండి, రెండు చపాతీలు అయ్యాయి, మేతి చపాతీలు. చాలా టే టేస్ట్గా కూడా ఉంటాయి ఇవి. నేను నిమ్మకాయ పచ్చడి పెట్టుకున్నాను, కానీ పచ్చడి లేకుండానే నార్మల్గా కూడా బాగున్నాయి. నేను తర్వాత నార్మల్గానే తినేసాను, బాగుంది. ఇది నైట్ డిన్నర్కి బాగా సరిపోయింది. నాకు రెండు చపాతీలతో ఫుల్ అయిపోయింది.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది, మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. తర్వాత ఒక గ్లాస్ మజ్జిగ తీసుకున్నాను. అంతే అండి, ఈ డిన్నర్ ఇంతటితో ముగిసింది.